ఇటీవల ఆంధ్రప్రదేశ్ని అతలాకుతలం చేసిన వర్షాలు, వరదల కారణంగా లక్షల మంది నిరాశ్రయులయ్యారని, కానీ వారిని ఆదుకోవడానికి అందరం కలిసి ఉద్యమ స్ఫూర్తితో ముందడుగు వేశామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు అన్నారు. వరద బాధితుల సహాయార్థం ప్రజల నుంచి విరాళాలు కావాలని పిలుపునిస్తే ఏకంగా 400 కోట్లు విరాళాలుగా సీఎం సహాయ నిధికి అందించారని, ఇది నిజంగా ఓ చరిత్రని ఆయన హర్షం వ్యక్తం చేశారు. వరద బాధితులకు ఆర్థిక సాయం అందజేసేందుకు గాను విజయవాడ వేదికగా బుధవారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పెద్ద విపత్తు కలిగినప్పుడు అందరం ఒక్కటై పనిచేయగలిగాం. ఒకవైపు వర్షపు నీరు వస్తుంటే మరోవైపు బుడమేరు నీరు పోటెత్తింది. అధికార యంత్రాంగంతో పాటు నేను స్వయంగా బురదలో దిగాను. తక్కువ సమయంలో విపత్తు నుంచి బయటపడగలిగాం. సీఎం సహాయ నిధికి 400 కోట్ల రూపాయలు వచ్చాయి. ఇది నిజంగా ఓ అద్భుత చరిత్ర అని చంద్రబాబు తెలిపారు.
అనునిత్యం నేను ఇక్కడ ఉండడమే కాకుండా అధికార యంత్రాంగం మొత్తం స్పెషల్ చీఫ్ సెక్రటరీస్తో మొదలుకొని టాప్ పీపుల్ అందరినీ, సీనియర్ ఆఫీసర్స్ని ఒక వార్డుకు పెట్టి జూనియర్ ఆఫీసర్స్ అందరినీ, ఐఏఎస్ అందరినీ టోటల్గా మానిటర్ చేశాం. ఒక పక్క ఇక్కడ మానిటర్ చేశాం, ఒక పక్క అనితా గారు డిజాస్టర్ మినిస్టర్ ఉంటే రాష్ట్రం అంతా మానిటర్ చేయమని ఆవిడ్ని ఎస్డిఆర్ఎఫ్లో పెట్టాం. ఇక్కడ అక్కడ చూస్తూ వారు ముందుకు పోయే పరిస్థితి వచ్చింది. బై మార్నింగ్ రాత్రికి రాత్రి 6 ఎన్డీఆర్ఎఫ్ టీములు, 40 పవర్ బోట్లు, హెలికాప్టర్లు అన్ని తెప్పించాం. ఎక్కడో లూధియానాలో ఉంటే అక్కడి నుంచి బై ఎయిర్ లిఫ్ట్ చేశారు. ఈ విధంగా వీధి వీధి తిరిగాం. నేనైతే ఒక్కొక్క దగ్గరికి ఒకటికి 4 సార్లు రోజుల వారీగా కూడా తిరిగాను. ఎక్కడైతే డేంజరస్ ఏరియాస్ ఉన్నాయో, క్రిటికల్ ఏరియాస్ ఉన్నాయో అనేక సార్లు తిరిగాను. మంత్రులందరూ తిరిగారు. దీంతో చాలా వరకు ఒక మాటలో చెప్పాలంటే ప్రాణ నష్టాన్ని కాపాడగలిగాం. రెండోది మనోధైర్యాన్ని నింపగలిగాం. ఓసారి డిప్రెస్ అయిపోతూ ఉంటాం, ఇంకెవరు మమ్మల్ని కాపాడలేరు అనుకుంటే మనిషి ఆలోచన వేరేగా ఉంటుంది. కాదు, మేము ఉన్నాం అని మేము మనోధైర్యాన్ని ఇచ్చాం. ఎక్కడికక్కడ ముందుకు పోయి ఇవన్నీ చేశాం. రాష్ట్రం మొత్తం మునిగిన ఇండ్లు 1,18,070, పరిహారం 215 కోట్లు. విజయవాడ మొత్తం ముంపు నివాసాలు 78,558, పూర్తిగా మునిగిన గ్రౌండ్ ఫ్లోర్ హౌసెస్ వరకు 64,799.
అదే మరి గ్రౌండ్ ఫ్లోర్లో ఇండ్లకు 25,000 రూపాయల చొప్పున ఇచ్చాం. 161 కోట్ల 99 లక్షలు. విజయవాడలో ఒకటి ఆ పైన అంతస్తులు, చిన్న పెద్ద అని వ్యత్యాసం చూడలేదు, అందరికి కూడా 10,000 ఇచ్చాం. అవి 13,759, 13 కోట్ల 76 లక్షలు ఖర్చు అయింది. ఇంకో పక్కన పత్తి 15,000 అంటే 25,000, మొక్కజొన్న 12,500 అంటే 15,000, మిరప పసుపు 15,000 అంటే 35,000, అరటి 25,000 అంటే 35,000, పట్టు పరిశ్రమకు 35,000, ఆవులు గేదెలు చనిపోతే 50,000, గొర్రె మేక చనిపోతే 7,500, పశువుల షెడ్ చనిపోతే 5,000, కడాన కోడి చనిపోయినా 1,000 రూపాయలు ఇచ్చాం, 100 రూపాయలు ఇచ్చాం. ఈ విధంగా మొత్తం ఎలాంటి నష్టపరిహారం జరిగినా వాళ్ళని పూర్తిగా ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలా ముందుకొచ్చాం.